మల్లీకి పాప పుట్టడంతో అక్కడ ఉన్న గౌతమ్ మల్లి వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పాపను తీసుకొని వెళ్ళి గుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకుంటూ ఉంటారు. అది చూసిన మల్లి అయితే పాపను చూసుకుంటూ చాలా ఆనందిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మల్లి అయితే ఈ పాప మనది కాదండి, ఈ పాప అక్క వాళ్ళ పాప అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మళ్ళీ ఇలా అంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మల్లి మాత్రం మనం చాలా దురదృష్టం అండి, ఎందుకంటే ఈ పాప మన దగ్గర ఉండదు కదా, ఎలాగైనా సరే అక్కకి ఇచ్చేద్దాం పదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం ఏంటి మళ్ళీ నిర్ణయం ఇంకా మార్చుకోలేదా, ఈ పాపను చూసైనా సరే మళ్ళీ నిర్ణయం మార్చుకుంటుందని నేను అనుకున్నాను, కానీ మళ్ళీ మార్చుకోవటం లేదు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ మాత్రం పదండి అక్కకి ఇచ్చేద్దాం ఈ పాపని అని చెప్పేసి అయితే వెళ్తూ ఉంటుంది. అది చూసిన గౌతమ్ అయితే మళ్ళీకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని చెప్పేసి నాకు తన చేతుల్లో ఉన్న పాపని అయితే లాక్కొని గౌతమ్ తీసుకుంటూ ఉంటాడు. అది చూసిన మళ్ళీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి మీరేం చేస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం నీకు ఈ పాపని ఇవ్వను, మీ అక్కకి ఇస్తాను అంటే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అరవింద్ మాలిని వాళ్ళు అయితే గౌతమ్ మళ్ళీ వాళ్ళని వెతుక్కుంటూ అడవుల్లో తిరుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే పాపను తీసుకొని కొండపైకి ఎక్కిపోతూ ఉంటాడు. అది చూసిన మళ్ళీ అయితే ఏమండి పాపను విడిచిపెట్టండి, పాపను నాకు ఇచ్చేయండి, అక్కకి ఈ పాపను ఎలాగైనా ఇచ్చి మన ఇద్దరు కుటుంబాల మధ్యన ఉన్న సంఘర్షణ అయితే తగ్గించాలి కదా, అందుకే ఈ పాపను ఇచ్చేస్తాను, నాకు ఇచ్చేయండి అని చెప్పేసి అయితే అలా వాళ్ళిద్దరూ అయితే తగువులాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ అయితే అలా తగువులాడుతూ అక్కడ కాలు జారి అయితే లోయలో పడిపోతూ ఉంటుంది. అది చూసిన గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అలా మళ్ళీ అయితే కింద జారిపోయి చనిపోతూ ఉంటుంది. అది చూసిన గౌతమ్ మాత్రం మళ్ళీ అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. మళ్ళీ నీకేమైంది, మళ్ళీ మళ్ళీ ఎక్కడ ఉన్నావు మళ్ళీ అని చెప్పేసి అయితే పాపను పట్టుకుంటూ బాధపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.